హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో మా ఇంట్లో ఆకుకూరలు పెట్టుకుంటున్నాను కదండి నేను ఈ మధ్యన. అయితే పెద్దగా ఆకుకూరలు అంటే బయట కొనటం లేదండి, ఇప్పుడు నేనే పెట్టుకుంటున్నాను. ఇగో ఈ ఆయిల్ డబ్బాల్లో పెట్టుకుంటున్నాను, అది కూడా పూల తొట్టుల్లో కాదండి, తొట్లు కాకుండా తొట్టులే మామూలు చెట్లు, పూల చెట్లు అవి వేసుకొని ఇలా మన ఇంట్లో ఆయిల్ డబ్బాలు వస్తాయి కదా, వాటికి వేసుకున్నాను. చుక్క కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అయితే ఇంకా మా ఇంట్లో ఉన్న చెట్లన్నీ చూపిస్తానండి. ఫస్ట్ మనీ ప్లాంట్, ఇక్కడైతే ఇది మందార పూల చెట్లు అండి. అయితే వేరే వాళ్ళు మొక్కలు కొట్టేసి పడేసి ఉంటే నేను అవి కొమ్మలు తెచ్చి ఇట్లా కట్ చేసి పెట్టాను. ఎలా వచ్చినాయి చూశారు కదా. తర్వాత వంకాయ చెట్టు అండి, ఇంకా తులసమ్మ, ఇంక ఇక్కడైతే గులాబీ పూల చెట్టు అండి, తొట్టిలో పెట్టుకున్నాను. ఇదైతే చాలా బాగున్నాయి చూడండి. వర్షానికి చెట్లు ఎట్లున్నాయి, నీళ్ళు ఎట్లా ఉన్నాయి చూడండి. మొగ్గలు అయితే 5-6 ఉన్నాయండి. ఒక 4-5 రోజుల్లో 4 పూలు 5 పూలు దాకా వస్తాయి. బాగా పోస్తుందండి, చాలా బాగా వచ్చింది వర్షానికి. నాకు బాగా నచ్చింది ఈ గులాబీ చెట్టు. ఈసారి సిటీకి వెళ్ళినప్పుడు ఇంకో చెట్టు తెచ్చుకోవాలనుకుంటున్నాను, ఇది బాగుంది కాబట్టి. తర్వాత ఈ మిరప చెట్లు అండి, చాలా చిన్నగా ఉండేవి, చాలా పెద్దగా అయిపోయినాయి. వర్షంలో ఉండటం వల్లేమో తొందరగా పెరిగిపోయినాయి. చాలా బాగుంది ఈ పెరుగుతుంటే. తర్వాత ఇది టమాటా చెట్టు అండి, ఇప్పుడు పూతలేస్తుంది. కాకపోతే దీనికి ఎందుకో వాడుతుంది కింద అక్కడక్కడ కొమ్మలు తెగులొచ్చి. తర్వాత ఇంకొక వంకాయ చెట్టు అండి, ఇది చాలా బాగుంది. ఇంక ఇది టమాటా చెట్టు, ఇంకొక టమాటా చెట్టు, ఇది ఇంకో సైడ్ పెట్టున్నాం. కానీ టమాటా కూడా వచ్చిందండి, ఇది చూడండి. ఇదిగో ఇంకా చాలా టమాటాలు ఉన్నాయండి, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, వస్తున్నాయి. తర్వాత ఇక్కడ ఇంకా మందార చెట్లు వేసాను అన్నాను కదా, ఇగో ఈ జాడీలో కూడా పాతదైతే దీంట్లో కూడా గుచ్చానండి, 2 కర్రలు తెచ్చి చక్కగా వచ్చేసినాయి. ఇంక ఇక్కడ నందివర్ధనాల చెట్టు అండి, ఇది రెక్క పూలు, ఇది కూడా వేసాను. ఇది కూడా భలే బతికిందండి, బాగా వచ్చింది. ఒక ఫ్లవర్ కూడా పోస్తుంది చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ వేసినాక అన్నీ వచ్చేస్తున్నాయి నాకు చెట్లన్నీ. ఇంకా మళ్ళీ కొత్త చెట్లు వేసుకోవాలండి. ప్రస్తుతానికి అన్నీ బతికినాయి నేను పెట్టినవి అన్నీ, మళ్ళీ కొత్తగా వేసుకోవాలి. ఇంక ఇక్కడ చామంతి చెట్లు అయితే కొంచెం ఎండిపోయినట్టున్నాయి, వర్షానికి బాగా ఫ్రెష్గా వచ్చేసినాయి. తర్వాత ఇక్కడ ఇంకో వంకాయ చెట్టు ఉంది కదా, అదైతే ఇక పూతండి. ఇంక ఈ పూతతోటే వంకాయలు వస్తాయి. కాకపోతే ఇది అక్కడక్కడ చిల్లులు పడుతుంది, తెగులు అనుకుంటా, జీడ పడుతుంది, చూసుకోవాలి దీన్ని. ఈ మందార చెట్లు అయితే నాకు బాగా ఇష్టము, వస్తున్నాయి. తర్వాత ఇది ఒక తులసి చెట్టు అండి. ఇందాక చూపించిన తులసి పూజ చేసుకుంటాను, దీనికైతే పూజ చేయను, అప్పుడప్పుడు దేవుడికి కోసి పెట్టేదానికి ఒక తొట్టులో పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే ఎవరిని అడగకుండా మనం కోసుకొని మన చెట్టే పెట్టుకోవచ్చండి. అలా ఇంకా రెనపాల చెట్టు ఇంకా అవన్నీ చూసిచ్చాను కదా. తర్వాత ఇక అయితే ఇదైతే కూర కట్ చేసుకుంటున్నానండి, అదే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి చుక్క కూర. ఈరోజు నేను చుక్కకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను, కూరగాయలు ఏం లేవు, పప్పు వేసి. ఇది కూడా చాలా రోజులైంది తీయక, తీద్దామని తీస్తున్నాను. బాగా వచ్చిందండి, గిన్నె నిండా వచ్చింది. మాకైతే ఈరోజు పప్పులకి చాలా ఎక్కువ అయినట్టు అనిపించింది. పప్పు కన్నా ఆకుకూర ఎక్కువ అనిపించింది, చాలా వచ్చింది. రెండిటిల్లోదేనండి. అయితే ఒక దాంట్లో తోటకూర కూడా ఉంది. తోటకూర 2 కాడలే మొలుస్తుంది. ఆ 2 కాడలు ఏం చేస్తావులేని దీంట్లోనే కట్ చేసి వేసేసాను. అది కూడా చూపిస్తాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఏ మందులు కొట్టని ఆకుకూర అండి, ఎంత బాగుంటుంది ఇది. అసలు మందు అనేది దీనికి తెలియదు కదా, మట్టిలో ఎరువులోనే పెరిగి ఎరువులోనే అయింది. ఇదిగోండి ఆకు తోటకూర. ఇవి చల్లేసి వదిలేసాను. ఇంకా దీంట్లో పెద్దగా రాలేదు, హైలైట్గా వచ్చి 2 కొమ్మలు వచ్చి పెద్ద అయినాయి. ఇక చిన్న చిన్నవి కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ రెండు అయితే సపరేట్ కూర అవ్వదు కదండి, అందుకని నేను ఇలా కట్ చేసేసుకుంటున్నాను. దీనికి మట్టి కూడా ఏముండదండి, వర్షంలో ఉంది కదా, చక్కగా చాలా నీట్గా ఉంది. ఇంకా మనం వేరేది కూడా ఏం లేదు, నేను నీట్గా ముందే కట్ చేసేసుకున్నాను. హార్వెస్ట్ చేసుకునేటప్పుడే నీట్గా చేసేసుకుంటే ఇంక మనం పెద్దగా చూసుకో అవసరం లేదు. చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ వాటర్లో వేసి కడిగేస్తున్నాను. ఈ వాటర్లో వేసి కడిగినప్పుడు కూడా ఈ వాటర్ కూడా మురికి ఏం అవ్వలేదండి. తర్వాత ఇక్కడ నేను పప్పు చేసుకుంటున్నాను, కందిపప్పు వేసుకుంటున్నాను. కందిపప్పు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసుకున్నాక ఇదిగో ఆకుకూర చేశాను. చూడండి నీళ్ళల్లో అసలు ఏం లేదు, ఎంత నీట్గా ఉన్నాయో. ఎందుకంటే మనం మన ఇంట్లో పైగా వర్షం అలా ఉండేలేక నీట్గా ఉంది. తర్వాత కుక్కర్లో పెట్టేసిన తర్వాత ఉడికినాక ఇదిగో చూడండి, పప్పు ఆకుకూర కరెక్ట్గా సమానంగా అనిపించింది నాకు. చాలా టేస్టీగా కూడా ఉండిందండి ఈరోజు అయితే. కూర అయితే నాకు బాగా నచ్చింది. నేను ఎప్పుడు ఎక్కువ తినను పప్పు కూర అనేది. అయితే ఈరోజు చుక్కకూరతో చేస్తున్నాను, చాలా టేస్ట్ అనిపించింది. నేను కూడా బాగా తిన్నాను, ఎందుకంటే నేనే వేసాను కాబట్టి అది నాకు చాలా ఇష్టం అనిపించింది. ఇదిగో మన ఇంకా పప్పు కూర అంతా ఇట్లా పప్పు గుత్తితో ఎనిపేసి గిన్నెలో పోసేసి తర్వాత తాలింపు పెట్టానండి. ఉల్లిపాయలు అన్నీ వేసి కొంచెం ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలన్నీ వేసి చాలా బాగుంది. మన ఇంట్లో పండించుకున్నది, మన ఇష్ట ప్రకారం పండించుకున్నది అయితే మనకు అదొక తృప్తి, సంతోషం ఉంటుంది కదా. మీకు అందరికి కూడా ఇది నచ్చద్దు అనుకుంటున్నాను. ఒకవేళ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ఆకుకూరలు ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.